ఆమె ముద్దుల కూతురులా ఉండేది. ఇంట్లోనే ఆమెను బాగా పెంచిన తల్లిదండ్రులు చిలుకలాంటి కుమార్తెకు పెళ్లి చేసి ఆమె కుటుంబ జీవితం ఆనంద సాగరంలా ఉండాలని ఆకాంక్షించారు. పెళ్ళైన ఏడాదిలోపే ఓ అందమైన పాప కూడా పుట్టింది. పెళ్ళైన కూతురు బాగుండాలని తల్లిదండ్రులు చాలా కట్నం ఇచ్చారు. అల్లుడు అడగడంతో మళ్ళీ డబ్బులు కూడా ఇచ్చారు. అయితే ఇంత ముద్దుల కూతురు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయిందన్న వార్త వింటే ఆ తల్లిదండ్రులకు పిడుగు పడినట్లే. ఆ తల్లిదండ్రులు శోక సంద్రంలో మునిగిపోయారు. కొప్పల్లో తమ కూతురు తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయిందన్నదే తల్లిదండ్రుల కోపానికి, ఆగ్రహానికి కారణం. కొప్పల్లోని భాగ్యనగర్లోని జనతా కాలనీలో నివాసం ఉంటున్న 25 సంవత్సరాల రేణుక సంగటి అనే మహిళ ఈరోజు తెల్లవారుజామున అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. రేణుక ఆత్మహత్య చేసుకుందని, అయితే ఆమె తల్లిదండ్రులు తమ కుమార్తె మృతదేహాన్ని చూసి ఆత్మహత్యకు బదులు హత్య చేశారని రేణుక భర్త తెలిపారు. రేణుక భర్త అనిల్ సంగటి, అతని కుటుంబ సభ్యులు హత్య, ఆత్మహత్య అంటూ కథనం సృష్టిస్తున్నారని వాపోతున్నారు. వాస్తవానికి గదగ్ జిల్లా తిమ్మలాపూర్ గ్రామానికి చెందిన రేణుకకు భాగ్యనగర్కు చెందిన అనిల్ సంగతితో 4 ఏళ్ల క్రితం వివాహం అయింది. పెళ్లి సందర్భంగా 1.5 లక్ష డబ్బు, 20 గ్రాముల బంగారం నగలు కట్నంగా ఇచ్చారు. అయితే పెళ్ళైన కొద్ది రోజులకే అనిల్ అసలు రంగు బయటపెట్టాడు. ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్న అనిల్ మద్యానికి బానిసయ్యాడు. రోజూ తాగి ఇంటికి వచ్చే అనిల్ రేణుకలకి రోజు మానసికంగా, శారీరకంగా వెన్నుపోటు పొడిచినట్లు కనిపించాడు. కుటుంబం చెడిపోకూడదని రేణుక కూడా మౌనంగా ఉన్నట్లయింది. అనిల్కు అనుమానం అనే వింత రోగం వచ్చినట్లు తెలిసింది. ఎవరితోనైనా మాట్లాడితే చాలు రేణుకకు వారితో రిలేషన్షిప్లో ఉన్నట్లు వేధిస్తాడు. తీవ్రంగా అనుమానిస్తూ ఉంటాడు. భర్త తీరుతో రేణుక తీవ్ర మనస్తాపానికి గురైనట్లు తెలుస్తోంది. రోజు భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉండేవి. అందుకే రేణుక ఏదో ఊరికి వెళ్ళినట్లే. అయితే 3 నెలల క్రితం అనిల్, అతని తల్లిదండ్రులు రాజీ పంచాయతీ నిర్వహించి రేణుకను తీసుకొని వచ్చారు. నిన్న రాత్రి రేణుక తన తల్లిదండ్రులతో వీడియో కాల్ చేసి మాట్లాడింది. అయితే ఆ రోజు రాత్రి ఇంట్లో ఏం జరిగిందో తెలియదు. అనిల్ తెల్లవారుజామున 4 గంటలకు రేణుక తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ కూతురు ఆత్మహత్య చేసుకుందని చెప్పాడు. సమాచారం అందుకున్న ఆయన ఇంటికి చేరుకొని చూడగా బెడ్పై మృతదేహంగా పడి ఉంది రేణుక. రేణుకపై దాడి చేసి ఊపిరాడకుండా చేసి చంపారని అనిల్ మరియు అతని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. రేణుక మృతిపై కొప్పల్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది.
పోలీసులు రేణుక భర్త అనిల్ను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఇది హత్య లేక ఆత్మహత్య అనేది విచారణ తర్వాత తేలనుంది. అయితే భార్యను బాగా చూసుకోవాల్సిన భర్త అనుమానం, మద్యం మత్తులో భార్య మృతికి కారణమయ్యాడు. తల్లిదండ్రుల గొడవల కారణంగా 3 ఏళ్ల చిన్నారి పాపం తల్లి లేకుండా పోవడం విచారకరం. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి అనుమాన పిశాచిని ఏం చేయాలో కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.